Hello guys, నా పేరు శ్రీకాంత్, మీరు చూస్తున్నారు DSK TELUGU VLOGS. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అని అనుకుంటున్నా. మేము అంటే ఆ సాకేత్ గాడు, మా ఫ్యామిలీ ఇప్పుడు paritala అయితే వెళ్తున్నాం అనమాట. ఈరోజు శనివారం. నాకును టెంపుల్ అంతా కూడా అయిపోయింది ఎర్లీగానే కాస్త, అందుకని చెప్పేసి ఇప్పుడు టైం అయితే పదకొండు అయితే అవుతుంది. అందుకని చెప్పేసి ఎట్లాగో ఎర్లీగా అయిపోయింది కదా, paritala anjaneya swamy గుడికి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. చాలా రోజులైతే అయింది, దగ్గర దగ్గర చాలా నెలలు, చాలా రోజులు కూడా కాదు, చాలా నెలలు, ఆల్మోస్ట్ సంవత్సరం పైనే అయింది అనుకుంటా మేము paritala వెళ్ళి. సా సాకేత్ గడు పుట్టిన తర్వాత అయితే అసలు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము paritala అయితే వెళ్ళడం. అందుకని చెప్పేసి అబ్బో ఏం చేస్తున్నావురా, మావాడు కూడా వ్లాగ్ అయితే చేస్తున్నాడు. హాయ్ చెప్పు అందరికి, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్తావుగా, హాయ్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు, హాయ్, ఎలా ఉన్నారు, బాగున్నారా అని చెప్పేసాను, బాగున్నారా. అదే ఈరోజు paritala వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా అప్డేట్స్ ఇస్తూ ఉంటా వ్లాగ్లో. ప్రస్తుతానికైతే మేము బయలుదేరుతున్నాం. ఇప్పుడు పదకొండు అయితే అయింది టైము. అది బండి మీద అయితే వెళ్తున్నాం అనమాట. మన రోనిన్ ఉంది కదా, మన రోనిన్ అయితే రై రై అని చెప్పేసి వెళ్దాం. నాకన్నా మా అబ్బాయికి ఇష్టం అనమాట మా బండి. చూడండి, బండి మీద అంటే కనుక ఖచ్చితంగాను బండి తాళాలు పట్టుకుంటాడు, వాడే స్టార్ట్ చేస్తాడు, హారన్ కొడతాడు, ముందు కూర్చుంటాడు, అన్ని విన్యాసాలన్నీ కూడా చేస్తుంటాడు. అదే నాకన్నాను అబ్బో అబ్బో అదే బయటికంటే చాలు అసలు సాత్విక్ గడికిను వీడికి అసలు మంచి ఉత్సాహం అయితే వచ్చేస్తుంది మాకన్నా ముందు. సరే అయితే ఇంకా బయలుదేరదాం, ఇప్పటికే మళ్ళీ ఆలస్యం అవుతుంది, మళ్ళీ పన్నెండింటికి అట్లా క్లోజ్ చేసేస్తారు అనుకుంటా. సరే వెళ్దాం, ఇంకా బయలుదేరదాం. మా ఇంటి దగ్గర నుండి అయితే పదిహేడు కిలోమీటర్లు అయితే వస్తుంది. దగ్గర దగ్గర ఇంచుమించుగా ట్వంటీ త్రీ మినిట్స్ అంటే అరగంట ప్రయాణం అయితే చూపిస్తుంది. చూద్దాం ఎంతసేపట్లో వెళ్తాము. అదే కూర్చున్నాం బాగానే. అరే అరే అదేమో అక్కడ చెప్పులు వేసుకుంటున్నాం సాతి. అరే బాగానే రెడీ అయ్యారు ఇద్దరును. ఏ ఆగరా, ఆగమన్నా సాకేత్, ఆగు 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 సాకేత్ ఆగు, పడిపోతావు.
మనం ఇప్పుడే paritala anjaneya swamy గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు టైం వచ్చేపాటికి పదకొండున్నర, అంటే దగ్గర దగ్గర మనం పదకొండు పదికి అట్లా మొదలయ్యాము. ఒక ఇరవై నిమిషాల్లో వచ్చేసాం ఆల్మోస్ట్. అదే లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని చుట్టుపక్కల వ్యూస్ ఇవన్నీ కూడా చూద్దాం ఏమేమి ఉన్నాయి ఏంటనేది అంతాను. ఓకేనా?
బాగుంది, వెనక మ్యాచింగ్ బాగుంది.
పదండి వెళ్దాం. ఇక్కడ పెట్టేస్తాను చెప్పులు, బాబు దగ్గర పెట్టేస్తా. ఇంకో ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టా అక్కడ. రే రే ఆగరా.
నిద్రలో ఉన్నాడు.
జై శ్రీరామ్, jai hanuman. ఒక జై శ్రీరామ్ ఏమో అది, అది జై శ్రీరాముల వారి గుడి ఇది. అయ్ అబ్బో అబ్బా, నువ్వు ఎత్తుకొని చూస్తున్నావు వాడికి గుండుగా.
వాడు మంచి సెటప్లో ఉన్నాడు, లేకపోతే ఇక్కడ ఎందుకు ఆగుతాడు? పరుగే పరుగు.
ఇక్కడ నేను వ్యూ చాలా బాగుంది, సెంటర్లో ఉంది, చూపిస్తాను మీకు.
చాలా పీస్ఫుల్గా ఉంటుంది అసలు అక్కడ వాతావరణం అయితే చాలా బాగుంటుంది అసలు. అదే జేజీ దగ్గరికి వెళ్దాం పదా. అద్దో చూడు ఎంత పెద్ద జేజీ చూడు, jai hanuman చూడు.
తగ్గుతుందో
సకేత్ సకేత్ ఎద్దో, సకేత్ ఎద్దో, సకేత్ ఎద్దో
వాడు వస్తాడులేమ్మా, వదిలే.
పదండి.
అదో అదో పైన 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 అది
పైన జై శ్రీరామ. అమ్మో ఎంత పెద్ద జేజు,
గుడి మీద నిల్చున్నాడు.
గుడి మీద నుంచున్నాడంట.
గుడి మీద ఉంచున్నాడు.
ఏ
anjaneya swamy గుడి మీద నుంచున్నాడంట. లోపలికి వెళ్దాం.
వదిలే,
ఇప్పుడే దర్శనం అంతా అయిపోయింది, బాగా జరిగింది దర్శనం. ఇటు నుండి వెళ్దాం పైకి.
అదో
వస్తావా పైకి?
ఇప్పుడు పెద్ద anjaneya swamy దగ్గర పైకి మెట్ల ద్వారా మెట్లు ఎక్కుతూ వెళ్తున్నాం అనమాట.
చల్లగా
చల్లగానే ఉంది.
వాళ్ళిద్దరు ఎక్కుతున్నారు.
ఇద్దరు ఎక్కుతారా? అబ్బా
ఆడు ఎక్కుతాడు, వదిలి నువ్వు వదిలేసేయ్, వాడు ఎక్కుతాడు. కాకపోతే ఈ మూల నుంచి ఎక్కు, ఇటురా, ఇటు పట్టుకో,
పదండి. అక్కడ పట్టుకో, అక్కడ పట్టుకొని అట్లా ఎక్కు.
అలా పట్టుకుని ఎక్కు ఎక్కు పద. జేజీ
జై
కాలు కాలుతున్నాయి. నడు, నువ్వు నడిచి ఒకటి పైకి నుంచి నడు, ఫస్ట్ నడు, కాలు కాలుతున్నాయి.
జై శ్రీరామ్.
దా ఎత్తుకుంటుందా.
కాలు కాలుతున్నాయి నాన్న, అమ్మ ఎత్తుకుంటుంది, కాలు కాలుతున్నాయి.
పైన ఇచ్చారు ప్రదక్షిణ అంటే.
పైన అప్పని ఉన్న ఉంటుంది, పెట్టుకో, బ్యాగ్లో పెట్టుకో ఒకటి.
అలా నుంచో కాలుతాయి.
ఇట్రా. అసలు మామూలుగా కాదు మా వాడు అల్లరి చూడండి అసలు వాడిది. అసలు బయటకు వస్తే విజృంభిస్తాడు వాడి పాటికి వాడిని వదిలేయాలన్నమాట. కొడుకు పరిగెడతాడు పరిగెడతాడు. ఓయ్ ఇట్రా ఫోటో తీద్దాం ఇట్రా, ఫోటో తీద్దాం రా.
అటు ఫోటో తీసు, ఫోటో. అరే చూడు చూడు, అది ఎవరు అది?
సకే సకేత్ ఇదే
ఇంకో సాకి తిరగరు ఇంకో. అబ్బా
సాకేత్ బాయ్, మేము వెళ్ళిపోతున్నాం. బాయ్ సాకేత్ బాయ్.
అక్కడే నుంచి కాలు కాలుతుంది, బాగా వస్తుంది కాలు కాలుతుంది.
శివుడు అసలు వెళ్ళిపోతున్నాడు ఆడు.
ఇదిగో వస్తున్నాడు.
వాడు పరిగెత్తేసాడు లోపల గుళ్ళోకి వెళ్ళిపోయాడు.
తీసుకొస్తుంది, అలా తీసుకొస్తుంది వీడు. నుంచి ఫోటో తీస్తా నుంచి. అగో అక్కని పట్టుకుని నుంచో. ఆడి గోవాలు చూడు ఎట్ట ఏడుచు. నేను పట్టుకోలేక అది గోవాల.
మామూలుగా మా వాడు అల్లాడిస్తున్నాడు అసలు, ఎక్కడ ఉండట్లు కనీసం ఒక ఫోటో కూడా తీసుకొని అట్లాడు. అసలు కనీసం స్థిరంగా నుంచోవడమే వాడికి అలవాట్లేదు అనమాట. అసలు ఇంకా సాత్విగాడు బెటరు వాడికన్నాను. అసలు చూడండి అట్లా చూస్తుంది,
కడుపుతో ఉన్నప్పుడు పరిగెడితే ఇట్లాగే ఉంటది అంటారు. అది
కడుపుతో ఉన్నప్పుడు పరిగెత్తా.
బయటకు వచ్చాక ఎగ్జామ్ చూడు, ఎగ్జామ్
అదిగో బాబాయ్, అదిగో నీ మీదకి వస్తుంది అది, అదిగో అక్కడ ఉంది చూడు బాబా, వద్దో నీ మీదకి వస్తుంది. ఇంకా ఇందా జై దగ్గరికి వెళ్దాం, దా జై శ్రీరామ్ దగ్గరికి వెళ్దాం, జై శ్రీరామ్. ఇప్పుడే రాముల వారి దర్శనం కూడా అయిపోయింది. ఏంటంటే అందరూ బీరకాయ బీచ్ సంబంధాలు అన్నీను, బంధుత్వాలు ఎక్కడో ఏదో లింకులు ఉంటాయి. అందరూ మనవాళ్ళే, మన బంధువులే, పరిటాలంతా మందే.
కాకపోతే ఏంటంటే ఎక్కడో వేరుగా బీచ్ అంటే మనం మేమేంటంటే మా జనరేషను ఇప్పుడు ఏంటంటే మేము దూరంగా వెళ్ళి చదువుకోవటం మూలాన ఎంత ఇబ్బంది అంటే ఆఖరికి మన బంధుత్వాలు తెలియవన్నమాట. అంత దగ్గర బంధువులైనా ఎవరో ఒకళ్ళు సంథింగ్ మన బంధువులు అసలు బంధుత్వాలు తెలియదు. ఎవరేమేమవుతారో, ఎక్కడెక్కడ వాళ్ళు మన బంధువులు ఉన్నారో, ఏ ఏ ఏరియాల్లో ఉన్నారో, వాళ్ళే మనకేమవుతారో ఇవన్నీ కూడా తెలియదు అనమాట. మన నాన్నగారు వాళ్ళు వీళ్ళతోనే ఆగిపోతాయి. మనం అంటే అమెరికాలు, స్టేట్స్ ఇక్కడ వదిలేసి ఇక్కడ వ్యాపారాలు ఇవన్నీ కూడా సాగట్లేదనో, లేకపోతే విద్య సరిగ్గా లేదనో, చదువులు సరిగ్గా లేవనో, లేకపోతే ఉద్యోగాలు సరిగ్గా రావట్లేదనో, లేకపోతే అన్నిటి పరంగా మనం దూరంగా వెళ్ళిపోతాం. దాని మూలాన మనం ఎదుగుతాము, కాదనట్లేదు. కాకపోతే మన బంధుత్వం మన నాన్నగారు వాళ్ళతోనే ఆగిపోతుంది అన్నమాట. తర్వాత ఎవరు ఏంటి ఇవన్నీ కూడా తెలియవు. అదే ఇప్పుడు ఎట్లా అంటే వీళ్ళందరూ కూడా బందరు, బందరు పరిచయాలు ఇవన్నీ కూడా వీళ్ళందరూ ఇక్కడ చేసే వాళ్ళందరూ బందరు కోటలో చేస్తారనమాట. అంటే వాళ్ళ వాళ్ళది బందరు కోట నరసింహస్వామి దేవాలయం, ఇక్కడ ఉండేటువంటి అర్చకులు వాళ్ళది. ఇవన్నీ కూడా బందరు ఏంటంటే మా నాన్నగారిది బంధుత్వం ఇవంతా కూడా ఎక్కువ అనమాట మా నాన్నగారి సైడ్. ఇవన్నీ కూడా నాకు తెలియదు ఎక్కువగా. కాకపోతే వాళ్ళు ఇట్లా చెప్పడం, నేను మా నాన్నగారు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటుంటే వినటం, దాని ద్వారా ఏంటంటే ఏదో ఎక్కడో కలుస్తుందన్నమాట అట్లా. అది కాకుండా నాతో పాటు చదువుకున్న స్నేహితులు వాళ్ళ బంధువులు కూడా అనమాట వీళ్ళు. అదే అట్లా అనమాట. అది విషయం అబ్బాయి. అది బంధుత్వాలు తెలియకపోతే చాలా ఇబ్బందులు ఉంటాయి. చాలా రిలేషన్స్ దెబ్బతినిపోతాయి అన్నమాట. ఎక్కడ ఏంటి ఎవరు ఏంటి అనేది కూడా తెలియదు. అది ఇంతకీ. కాబట్టి మనకి ఇప్పుడు ప్రశాంతంగా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మధ్యలో దారిలో ఏదో ఒకటి తినేసి ఇంకా మన ఇంటికైతే వెళ్ళిపోదాము. ఓకే, అయితే మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. అందరూ కూడా చూస్తున్నారబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఖచ్చితంగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, లేదా డిస్లైక్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ అన్నా చేయండి, ఏదో ఒకటి చేయండి మొత్తానికి, సరేనా? మన వ్లాగ్స్ని ఒక పీక్స్లో ఉంచండి. అది వ్యూస్ని పెరగాలి, ఇంకా పెరగాలి మన వ్యూస్. ఏదో అప్పుడప్పుడు పెడుతూ ఉన్నా సరే బాగుంటున్నాయి కదా మన వ్లాగ్స్. సపోర్ట్ చేయండి అబ్బా. సరే అయితే ఇంకా కంటిన్యూ జర్నీ మంది ఇంకా. ఓకే అయితే ఇక్కడ నుండి ఇంకా బయలుదేరదాం. మా వాడైతే మామూలుగా కాదు, అల్లరి చేస్తున్నాడు. చూసారుగా వాడు అల్లరి. ఇంకా ఇది ట్రైలర్ మాత్రమే, ఇంకా చాలా చాలా ఉంది వాళ్ళ దగ్గర, చాలా యాశాలు ఉన్నాయి, అన్నీ చూపిస్తారు రాను రాను మీకు.